అసలే చలికాలం, సాయంత్రం చలి తీవ్రత మరీ ఎక్కువ అవుతుంది. ఆ సమయంలో వేడిగా ఏమైనా తింటే బాగుంటుంది అని కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇళ్లలో చేసుకొని తినే వారి సంఖ్య కూడా బాగా తగ్గిపోయింది. బయట ఉండే బజ్జీల బండి దగ్గరకు వెళ్ళి నచ్చిన స్నాక్స్ తెచ్చుకొని తింటూ ఉన్నారు. అయితే అక్కడ వాడే పదార్థాలు ఎంత నాణ్యతగా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక వారు వాడే నూనె గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కొన్ని ప్రాంతాల్లో వాడే నూనె చూస్తే అది ఆయిలా లేకపోతే ఇంజన్ ఆయిలా అని కూడా అర్థం కాని పరిస్థితులు అయితే ఉంటాయి. వాడిన నూనెనే మళ్ళీ మళ్ళీ వాడుతూ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటూ ఉంటారు. అయితే ఇకపై ఇలా చేయలేరు. వాడిన నూనెను మళ్ళీ మళ్ళీ వాడితే వారిపై లక్ష రూపాయలు జరిమానా చెల్లించాల్సి ఉంటుందని హెచ్చరికలైతే జారీ చేసింది ప్రభుత్వం. ఆహార పదార్థాల తయారీకి వాడే వంట నూనె విషయంలో Kerala ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వాడిన నూనెను తిరిగి వాడకుండా ఉండేందుకు కఠిన చర్యలు అమలు చేసేందుకు రెడీ అవుతుంది. హానికరమైన పద్ధతుల్లో వాడిన నూనెని మళ్లీ వినియోగిస్తున్న వ్యక్తులు, వ్యాపార సంస్థలకు హెచ్చరికలు జారీ చేసింది. వాడిన వంట నూనెను మూడు సార్ల కన్నా ఎక్కువ వినియోగిస్తే సదరు వ్యక్తులు, వ్యాపార సంస్థలపై లక్ష రూపాయల జరిమానా విధిస్తామని ప్రకటించింది. బయోడిజిటల్ ఉత్పత్తి కోసం నియమించి ఈ ఏజెన్సీలు వాడిన నూనెను లీటర్కు యాభై నుండి అరవైకి కొని ప్రభుత్వం రంగ చమురు కంపెనీలకు అందజేస్తాయి. అయితే ఈ ఆహార పదార్థాల తయారీ కోసం వాడిన నూనెని మళ్ళీ వాడితే క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తుండడంతో ఈ నిర్ణయం తీసుకునింది Kerala ప్రభుత్వం. దీని ప్రకారం రోజుకు యాభై లీటర్ల కంటే ఎక్కువ నూనె వినియోగించే ఆహార పదార్థాల తయారీ కంపెనీలు, హోటళ్లు తప్పనిసరిగా వాడిన నూనెను ఉపయోగించకుండా అధికృత ఏజెన్సీలకు అప్పగించాల్సిందిగా వాళ్ళు అమలు జారీ చేశారు.